మకర రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో మే నెల ఒకటవ తేదీ మొదలు మతిపోగొట్టే అద్భుతమైన ఫలితాలు అఖండ రాజయోగం జరగబోయేది వింటే మీరు ఎగిరిగంతేస్తారు. మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మే ఒకటవ తేదీ మొదలుకొని ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయం దృఢమైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మేలు. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే లాభాలు చేకూరుతాయి. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. మీలోని సన్నిహిత్యత్వం పెరుగుతుంది. మీలో శుభం కలగడానికి గణపతిని ఆరాధించడం వలన ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి పనులన్నీ కూడా ఈ సమయంలో సకాలంలో పూర్తి కాబోతూ ఉన్నాయి. మంచి ఆలోచనతో పనిచేయండి, విజయం త్వరగా లభిస్తుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది, కానీ ఖర్చులు కూడా పెరగవచ్చు. ఉద్యోగంలో గుర్తింపు అనేది లభిస్తుంది. ముఖ్యమైన పనుల విషయమై ఒత్తిడికి గురి కావద్దు. సహనంతో పనిచేయండి. అనుభవంతో పనిచేస్తే సమస్యలన్నీ కూడా తొలగుతాయి. దగ్గర వారితో ఆప్యాయంగా ఉండండి. మీ ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మకర రాశి వారిపైన శివుని అనుగ్రహం ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. కొత్త ఏడాది మకర రాశి వారికి విద్య, ఉద్యోగ రంగాల్లో కూడా అపారమైన విజయం అయితే కనబడుతోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకర రాశి వారికి కొత్త ఏడాది గ్రహస్థితిని బట్టి ఈ రాశి వారి జీవితాల్లో కాలానుగుణంగా కొన్ని మార్పులు అనేవి కలిగి ఉంటారు. ఈ రాశి నుండి గురుడు ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మకర రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులకు చాలా మంచి లాభాలు అయితే ఉన్నాయండి. వివాహితులకు ఈ కాలంలో చాలా సంతోషంగా ఉంటుంది. సంతానం గురించి మీరు శుభవార్తలు వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వినవచ్చు. మరొక వైపు కర్మ న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి నుండి రెండు మూడు స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఉద్యోగులు, వ్యాపారులు కూడా అపారమైన విజయాలు సాధించగలరు. శనిదేవుని ఆశీస్సులతో మీ సంపద అనేది పెరుగుతుంది. రాహు రెండవ స్థానంలో, కేతువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేయడం చేత కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో డ్రైవింగ్ లేదా ప్రయాణంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నందున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది మకర రాశి వారికి ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో కూడా పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కెరియర్ పరంగా ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు అనేది చాలా బాగుంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు చేసే పనులలో మంచి విజయాలు కూడా సాధిస్తారు. కెరియర్ పరంగా ప్రారంభ నెలలో సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక కొత్త అవకాశాలు కూడా పొందవచ్చు. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటుగా మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా కొత్త సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీకు అనేక ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు చాలా చక్కటి లాభాలు అయితే ఉంటాయి. అయితే ఈ ఏడాది మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలి. మరొక వైపు మీరు ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అన్నా సరే మీ కల ఈ సమయంలో నెరవేరుతుంది. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల ఆస్తి నుండి చాలా డబ్బును కూడా పొందుతారు. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ భాగస్వామి మీతో తమ మనసులో మాట కూడా చెప్పగలుగుతారు. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం కనిపిస్తోంది. వారు మీకు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా ఉంటాయి. మీ ప్రేమ వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా సఫలవుతాయి. ఈ ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలకు ఏడాది అయితే అనుకూలంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మకర రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఈ మకర రాశి వారి జీవితం గురించి చూసుకోవాలి అంటే ఈ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వీరు ఏదైనా సరే ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని అసలు విడిచిపెట్టరు. ఎలాగైతే ముసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలుపెట్టినట్లయితే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితమైనటువంటిదిగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలవారుగా ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా సరే పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరేజ్ వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం వీరికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి ఆత్మవిశ్వాసం అనేది అధికంగా ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో కూడా విహరించరు. కొన్ని రాసుల వారు ఊహ జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదా వేయకుండా వీరు ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అనే చెప్పాలి. మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్లవంటే ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిది వీరు ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థంగా చెప్పవచ్చు. వీరు ఎవరికీ లాభం లేకున్నా సరే, పని చేయకపోయినా సరే వీరికి మాత్రం ఇతరులు పని చేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పని చేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. చూశారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.